నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. వెంకటగిరి tdp సీనియర్ నేత, ఇద్దరి ముఖ్యమంత్రులతో సాన్నిహిత్యంగా పరిచయం ఉన్న వ్యక్తి సిసి నాయుడు రాజకీయంగా ఇంకా ఎందుకు ముందుకు వెళ్ళలేకపోయాడు? అసలు ఏం జరిగింది? అతని మాటల్లోనే తెలుసుకుందాం రండి. అన్నగారు, మీకు ఎన్టీఆర్తో ఎలా పరిచయం ఏర్పడింది?
1983లో నేను కాలేజీ చదువుతున్న రోజుల్లో ఎన్టీ రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం చేయడం, ఆయన స్ఫూర్తితో, అంతకుముందే ఆయన అభిమానిగా ఉన్న నేను ఆయన స్ఫూర్తితో ఆ రోజు ఓటు లేకపోయినా వెళ్ళి ఆయన కలవడం, అప్పటి నుంచి ఆయన దృష్టిలో పడటం జరిగింది.
ఆయనతో మీకు ఎలా ఉన్నాయి సంబంధాలు?
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఒక జాతీయ స్థాయిలో తెలుగుదేశం జాతీయ రాజకీయ పరిజ్ఞాన పరిషత్ అని ఒక కళాశాల స్థాపించి అందులో నెల్లూరు జిల్లాల నుంచి నన్ను ఎంపిక చేసుకోవడం జరిగింది. అందులో సుదీర్ఘంగా 18 నెలలు ట్రైనింగ్ ఇచ్చారు, పట్టా కూడా ఇచ్చారు. మరి ఒక పిఆర్ పొలిటికల్ అడ్వైజర్స్గా కూడా మినిస్టర్ దగ్గర వేశారు. మరి అలా నేను ఎన్టీఆర్ దగ్గర ప్రత్యక్షంగా సుమారు 2-2.5 సంవత్సరం ఆయన ప్రయాణం సాగించడం జరిగింది.
అలాగే అన్నగారు, మీరు 1983 నుంచి ఎన్టీఆర్తో నడుస్తున్నారు. మీరు ఎటువంటి పదవులు ఇప్పుడు దాకా చేశారు?
మొట్టమొదటిగా ఆ కళాశాల ప్రవేశానికి ముందే కాలేజీ రోజుల్లోనే 1985లో నేను నెల్లూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా ఎంపిక కావడం జరిగింది. ఆ పదవిలో ఉండగానే అన్నగారు నన్ను పిలిపించి రాజకీయ కళాశాల చైర్మన్ చెప్పడం, అప్పటి నుంచి ఎన్టీఆర్ గారితో ప్రయాణం కొనసాగింది. అప్పటి నుంచే బాబు గారితో ఆయన మా ఊరిలో ఉన్నటువంటి మాకు మండలంలో ఉన్నటువంటి అప్పట్లో పొలాలు ఉన్నాయి. ఆయనతో ఇంటరాక్షన్ వల్ల నేను ఇంకా ఆయన దగ్గర కూడా బాగా చనువుగా వెళ్తూ జరగడం జరిగింది. తర్వాత ఆ కళాశాలలో ఉన్నప్పుడే నన్ను ఏపీ రిపబ్లిక్ స్పోర్ట్స్ కంపెనీ డైరెక్టర్గా వేశారు. తర్వాత 1994 నుంచి సుమారు 18-16 సంవత్సరాలు సింగిల్ విండో అధ్యక్షుడిగా 4 సార్లు ఎన్నికవ్వడం జరిగింది. అదేవిధంగా 1997లో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నన్ను బాబు గారు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు చంద్రబాబుతో ఎలా ఉంటున్నారు? ఎలా సాన్నిహిత్యం సాగిస్తున్నారు?
అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలా ఉన్నాను. కనబడితే ఇస్తాడు, ఏం బాగున్నావా అంటాడు, అంతే.
ఎక్కడ కనిపించినా మిమ్మల్ని సిసి నాయుడు గారు రండి అని అంటున్నారు. అది ఎంత సాన్నిహిత్యం?
నాయుడు గారు రెండు బాగున్నావా అంటాడు, ఏం సీసీ అంటాడు.
అదేవిధంగా లోకేష్ బాబుతో మీ సాన్నిహిత్యం ఎలా ఉంటుంది?
లోకేష్ బాబుతో నాకు చంద్రబాబు గారి దగ్గర ఉన్నంతటువంటి అంత దగ్గర ఇది లేదు. మామూలుగా నేను ఒక రాజకీయ శిక్షణ శిబిరంలో విద్యార్థిగా తెలుసు, సీనియర్ మాజీ ఏఎంసీ చైర్మన్గా తెలుసు. అంతవరకే ఆయనతో నేను ఒక మొత్తం మీద బాబు గారు ఉన్న దగ్గర ఉన్నంత సన్నిహితంగా ఆయన దగ్గర ఉండలేను.
మీరు ఇప్పటి వరకు ఎంతమంది ఎమ్మెల్యేలతో ప్రయాణించారు వెంకటగిరి నియోజకవర్గంలో?
1983లో నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కొంతకాలం పనిచేశాను. కొంతకాలం కాదు, ఆయన ఉన్నంతకాలం, ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం. ఆ తర్వాత సాయికృష్ణ యాచేంద్ర గారితో ప్రయాణం కొనసాగించాను. ఆ తర్వాత మధ్యలో శారదా గారు ఇన్ఛార్జిగా వేస్తే ఆమె పోకడ నచ్చక ఆమెతో విభేదించానే కానీ పార్టీ అయితే వదలలేదు. ఆ తర్వాత మళ్ళీ వెంకటగిరి పెదరాజా గారు పోటీ చేస్తే ఆయనతో అన్నీ నేనై, సర్వస్వం నేనై, ఆయనకి అన్ని వారు ఒక ముఖ్య అనుచరుడిగా ఉంటూ ముఖ్య మార్కెట్ కమిటీ చైర్మన్గా కూడా ఆయన హయాంలోనే పనిచేశారు. కంటిన్యూ చేయమంటావా? రాజా గారి, పెదరాజా గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉంటూ కానీ ఆయన అభివృద్ధి చేసే దాంట్లో నేను కూడా కొంత పాలు పంచుకున్నాను. ఆ తర్వాత వచ్చిన కురుగుండ్ల రామకృష్ణ గారితో నా ప్రయాణం కొనసాగించాను. ఇది మూడో, ఆయన 3-4 సార్లు పోటీ చేస్తే 3 సార్లు గెలిచాడు. మరి ఆయన ఓడిపోయినా ఆయనతోనే ఉన్నాను, ఆయన గెలిచినా ఆయనతోనే ఉన్నాను.
అయితే అన్నగారు, ఇప్పటి వరకు మీరు మార్కెటింగ్ చైర్మన్గా చేశారు, సింగిల్ విండో ప్రెసిడెంట్గా చేశారు. దాని తర్వాత ఎందుకు మీరు మళ్ళా ముందుకు పోలేకపోయారు? ఏ పదవులు మిమ్మల్ని వరించలేదు ఎందుకని?
నేను వీటన్నింటికనే ముందు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా చేశాను. పార్టీ పరంగా 16 సంవత్సరాలు సింగిల్ విండో ప్రెసిడెంట్గా చేశాను. మాజీ ఏఎంసీగా చైర్మన్ చేశాను. ఏపీ రిపబ్లిక్ ఫోర్స్ డైరెక్టర్గా చేశాను. అదేవిధంగా జిల్లా సెక్రటరీగా 2 మాటలు చేశాను. మరి సామాజిక సమీకరణాల దృష్ట్యా తెలుగుదేశం పార్టీలో నేను కొంత వెనకబడటం జరిగింది.
అలాగే అన్నగారు, 2024లో కురుగుండ్ల రామకృష్ణ గారిని ఇప్పుడు గెలిపించడంలో మీరు ఎంతవరకు పార్టీకి దోహదపడ్డారు?
నేను ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటి నుంచి ఆయన వెంటే ఉన్నాను. ఎప్పుడూ పార్టీ జెండా మోస్తూనే ఉన్నాను. నా కృషి ఆయనకి పర్సనల్గా తెలుసు. నన్ను పార్టీలో ఎన్నో దగ్గరగా అబ్జర్వర్లుగా పంపించున్నారు. లోకల్గా కూడా సైదాపురం మండలంలో అబ్జర్వర్గా పంపించున్నారు, రాపూర్ మండలంలో పరిశీలకుడిగా పంపించున్నారు. నాకు సుమారు ఈ కలువాయి తప్ప ఈ 5 మండలాల్లో నాకు ప్రతి ఊరిలో నాకున్న ఫాలోయింగ్ని బట్టి నా ఇన్ఫర్మేషన్ ఆయన ఎప్పటికప్పుడు ఇస్తూ ఎవరిని తీసుకోవాలి, ఎవరిని తీసుకుంటే వాళ్ళ వల్ల ఎంత ఉపయోగం వస్తుంది అనే సలహాలు ఇస్తూ, మరి ఓటుని కూడా ఆయన నేను చెప్పినట్టుని పాటిస్తూ మరి పార్టీని ముందుకు ఒకవేళ ప్రత్యక్షంగా ఫోటోలకి ఓటుకి రాలేకపోయినా ఎంతో అంత నా శ్రమ నేను చేశాను. ముఖ్యంగా నా మండలంలో మెజారిటీ వచ్చింది. ముఖ్యంగా మరి మండలంలోనే నా పంచాయతీలో సుమారు 456 పెంచొచ్చాయి. అదే కాదు, టౌన్ అయితేనేమి అక్కడ మా ప్రతి వార్డులో కూడా నా మనుషులు ఉన్నారు. నా నా శక్తి ఉంచిన నా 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 ధ్యేయం ఒకటే, ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో మనుడులో ఉన్నంత వరకు కూడా, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతాను. పదవులతో పని లేదు.